నమస్కారం, ఏపీ టెన్ న్యూస్లో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. నెల్లూరు జిల్లా వింజమూరు మండలం చౌటపల్లి గ్రామంలో దారుణం చోటు చేసుకుంది. వైసీపీ నేత మేడిపల్లి వెంగళనాయుడు దారుణ హత్యకు గురైన సంఘటన ఆలస్యంగా వెలుగు చూసింది. నెల్లూరు నగరంలో డాబా నిర్వహిస్తున్న మేడిపల్లి వెంగళనాయుడు సోమవారం హత్యకు గురైనట్లుగా గుర్తించారు. విషప్రయోగం చేసి హత్య చేసినట్లుగా ప్రాథమిక దర్యాప్తులో తేలినట్లు కావలి డీఎస్పీ ప్రసాద్ తెలిపారు. ఈ హత్య కుటుంబ సభ్యుల ప్రమేయంతోనే జరిగిందని పోలీసులు తెలిపారు. నెల్లూరులో ఉన్న వెంగళనాయుడును ఈ నెల ఒకటవ తేదీన వారి బంధువులు స్వగ్రామమైన చౌటపల్లికి తీసుకొచ్చి పాలలో నిద్రమాత్రలు ఇచ్చి తర్వాత గొంతుకి తీగతో లాగి హత్య చేసి మృతదేహాన్ని వింజమూరు ఫారెస్ట్ వద్దకు తన కారులో తీసుకెళ్లి పూడ్చివేశారని తెలిపారు. హతుని కుటుంబ సభ్యులు కనపడడం లేదని పోలీసులకు ఫిర్యాదు చేయడంతో ఈ సంఘటన వెలుగులోకి వచ్చిందని డీఎస్పీ ప్రసాద్ తెలిపారు. దీనిపై పూర్తి సమాచారం కొరకు పోలీసులు విచారణ జరుపుతున్నారు.
మెడిపల్లి వెంగళరావు అని అతను కనిపించట్లేదు, అప్పటి నుంచి ఆ రోజు నైట్ నుంచి కనిపించట్లేదు అని వాళ్ళ కజిన్ బ్రదర్ అయినటువంటి గుంటుపల్లి రమేష్ అని అతను వచ్చి వింజమూరు పోలీస్ స్టేషన్లో ఎస్ఐ గారు బాజిరెడ్డి గారు కంప్లైంట్ చేయడం జరిగింది. మూడో తారీఖు నైట్, మూడో తారీఖు ఒకటో తారీఖు నుంచి కనపడలేదు, మూడో తారీఖు నైట్ మాకు అనుమానం ఉంది, మాకు ఒక నలుగురు మా బంధువులు మీద అనుమానం ఉంది, వీళ్ళు ఏదైనా చేసి ఉంటారని చెప్పేసి భయపడి మాకు భయంగా ఉంది, మా వాడు కనపడట్లేదు, కారు కూడా లేదు మా వాడిది అని చెప్పిన దాని మీద ఎస్ఐ గారు మ్యాన్ మిస్సింగ్ కేసుని రిపోర్ట్ చేశారు. ఫస్ట్ మ్యాన్ మిస్సింగ్ కేసు కట్టి దర్యాప్తులో భాగంగా నలుగురిని ఎక్కడెక్కడ ఉన్నారు ఏమున్నారు అని చెప్పి దర్యాప్తులు చేస్తూ తనకున్న సమాచారంతో సిఐ గారు కలిగిరి సిఐ రవికిరణ్ గారిని పిలిపించి ఇద్దరు కలిసి ఒక టీంగా ఏర్పడి ఇన్వెస్టిగేషన్ చేస్తున్న క్రమంలో కొత్తపల్లి దగ్గర ఈ చనిపోయిన మృతుడు యొక్క బాబాయ్ మెడిపల్లి ముడిపల్లి రామకృష్ణ అని కస్టడీలో తీసుకోవటం, అతన్ని విచారించడం జరిగింది. ఆ విచారణలో భాగంగా మేము మా మీద రౌడీజం చేస్తున్నాడు, రుబాబు చేస్తున్నాడు, మమ్మల్ని తంతనాడు, చిన్న చిన్న విషయాలు కూడా మాతో గొడవ పడుతున్నాడు, తను ఒక డబ్బులు ఉన్నాయి తన దగ్గర అనే మత అహంభావంతో మమ్మల్ని లెక్క చేయట్లేదు అని కక్ష పెంచుకొని నేను అంటే రామకృష్ణని, దొడ్ల శ్రీను, వాళ్ళ మిత్రుడు వేణుగోపాలరావు బాబాయ్ అయినటువంటి మేడిపల్లి వెంకయ్య, వీళ్ళకి కజిన్ బ్రదర్ అయినటువంటి వంశీకృష్ణ, మేనమామ కొడుకు అతడు వంశీకృష్ణ అని, అదేవిధంగా అతని ఫ్రెండ్ అయినటువంటి కారేటి వెంకటేష్ని, వీళ్ళందరినీ కూడా సెక్యూర్ చేసుకొని ఒకటో తారీఖు రాత్రి పాలలో ఐదు స్లీపింగ్ టాబ్లెట్స్ వేశారు. అక్కడే అదే ఊర్లో చౌటుపల్లిలో నిద్రపోతున్న ఒక ఇంట్లో ఉండేవాళ్ళు వీళ్ళు, ఒక చిన్న గదిలో వాళ్ళు నిద్రపోతుంటే నిద్రపోయే అతన్ని ఒక తాడు, ప్లాస్టిక్ తాడుతో మెడకేసి లాగేసి చంపేయడం జరిగింది. చనిపోయిన వేణుగోపాల్ని అతని బండిలోనే, అతనికి ఒక పాచర్ ఉంది, ఆ పాచర్ బండిలోనే తీసుకొచ్చి వింజమూరు చిన్న చౌటుపల్లి పొలాల మధ్యలో ఒక అడవిలో, కొంచెం అడవి లాంటి ప్రదేశంలో పొలాలలో తీసుకొచ్చి ఒక కాలువలో పడేసి దాని మీద యూక్లస్ చెట్లు వేసి కొంత మట్టి వేసేసారు. వేసామని చెప్పేసి తను ఇచ్చిన వాంగ్మూలం మీద తనను అరెస్ట్ చేసి కస్టడీలో తీసుకొని అక్కడికి వెళ్ళి ఆ ఎంఆర్ఓ గారు సుధాకర్ గారి సమక్షంలో, మన వింజమూరు ఎంఆర్ఓ సుధాకర్ సమక్షంలో అక్కడ బాడీని బయటికి తీపిచ్చడము, ఎగ్జామ్ చేయటము, పిఎం చేయించడము అంత చేస్తున్నాము. అది ఆ ప్రాసెస్లో ఇప్పుడు మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారంగా దీంట్లో ఐదుగురు పార్టిసిపేట్ చేశారు. రామకృష్ణ, వెంగయ్య, శ్రీనివాసులు, వంశీకృష్ణ, వెంకటేష్, ఐదుగురు కూడా పార్టిసిపెంట్స్ అని మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్. దాన్ని బేస్ చేసుకొని అరెస్ట్ చేసి ఆ రామకృష్ణని అరెస్ట్ చేసి రిమాండ్కి పంపిస్తున్నాం. ఇప్పుడు ఇంకా దీంట్లో చాలా ఇన్వెస్టిగేషన్ ఉంది, చాలా తేలాల్సి ఉంది. అసలు ఈ ఫైనాన్షియల్ గొడవ ఏంది? ముప్పై తారీఖున చనిపోయిన అతను డబ్బులు తెచ్చింది నిజమేనా? ఆ డబ్బులు ఎంత డబ్బులు, ఎక్కడి నుంచి వచ్చిన డబ్బులు, ఆ డబ్బులు తన ఒంటి మీద ఉన్న బంగారం ఏమైంది, ఇదంతా కూడా దర్యాప్తులో భాగంగా జరగాల్సి ఉంది. ఇంకా ఇంకా నలుగురు పరాల్లో ఉన్నారు. ఇంకా దీని వెనక ఎవరైనా ఉన్నారో కూడా విచారిస్తున్నారు. ఐదుగురు కూడా పార్టిసిపెంట్స్ అని మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్. దాన్ని బేస్ చేసుకొని అరెస్ట్ చేసి ఆ రామకృష్ణని అరెస్ట్ చేసి రిమాండ్కి పంపిస్తున్నాం. ఇప్పుడు ఇంకా దీంట్లో చాలా ఇన్వెస్టిగేషన్ ఉంది, చాలా తేలాల్సి ఉంది. అసలు ఈ ఫైనాన్షియల్ గొడవ ఏంది? ముప్పై తారీఖున చనిపోయిన అతను డబ్బులు తెచ్చింది నిజమేనా? ఆ డబ్బులు ఎంత డబ్బులు, ఎక్కడి నుంచి వచ్చిన డబ్బులు, ఆ డబ్బులు తన ఒంటి మీద ఉన్న బంగారం ఏమైంది, ఇదంతా కూడా దర్యాప్తులో భాగంగా జరగాల్సి ఉంది. ఇంకా.